సురేంద్రుడా సురేంద్రుడా సురేంద్రన్నా పిలుస్తోంది పిలుస్తోంది కళ్యాణదుర్గం, తెలుగుదేశ ఘన చరితకు అది భూతల స్వర్గం.
మన శాసనసభ్యులు అమిలినేని సురేంద్రబాబు గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఉచిత మెగా డిఎస్సి కోచింగ్ దిగ్విజయంగా నడుస్తోంది. రెండు వేల ఇరవై నాలుగు జూన్లో ముఖ్యమంత్రి వర్యులు నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాణ సారథి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తమ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సి నోటిఫికేషన్ మీద సంతకం చేసి నిరుద్యోగుల మన్ననలు పొందడం జరిగింది. అదే స్ఫూర్తితో మన శాసనసభ్యులు అమిలినేని సురేంద్రబాబు గారు కళ్యాణదుర్గం నియోజకవర్గంలోని బడుగు బలహీన పేద నిరుద్యోగ యువతీ యువకులను ఉద్యోగులుగా తీర్చిదిద్దాలనే తలంపుతో సకల వసతులతో కూడిన ఉచిత మెగా డిఎస్సి కోచింగ్ ప్రారంభించడం జరిగింది. అనుభవజ్ఞులైన నిష్ణాతులైన అధ్యాపకులచే సుమారు పన్నెండు వందల మంది విద్యార్థిని విద్యార్థినులకు తొంభై రోజుల పాటు డిఎస్సి శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఉచితంగా స్టడీ మెటీరియల్తో పాటు నాణ్యతతో కూడిన భోజన సదుపాయం కల్పించడం జరుగుతున్నది. శిక్షణార్థులకు ప్రతిరోజు సబ్జెక్టులకు సంబంధించి రోజువారీ పరీక్షలు నిర్వహిస్తూ క్రమశిక్షణ, అత్యుత్తమమైన నాణ్యత గల డిఎస్సి శిక్షణను నిర్వహిస్తున్నారు. కళ్యాణదుర్గం MLA అమిలినేని సురేంద్రబాబు గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఉచిత మెగా డిఎస్సి కోచింగ్ ద్వారా కళ్యాణదుర్గం నియోజకవర్గ విద్యార్థులతో పాటు చుట్టుపక్కల నియోజకవర్గాల నిరుద్యోగ విద్యార్థిని విద్యార్థులు కూడా శిక్షణను పొందుతున్నారు.